ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ సహకారంతో S C S T cell, University College of Science and Technology ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ట్రైబల్ డేని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ అధికారులు నృత్య ప్రదర్శన చేశారు. యూనివర్సిటీ సెమినార్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, విశిష్ట అతిథిగా రిజిస్ట్రార్ ఆచార్య కెవి స్వామి, కన్వీనర్గా science college principal doctor P Vijaya Nirmala హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గిరిజన సంస్కృతిని ప్రతిబింబిస్తూ కూచిపూడి డిప్లొమా విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. వీసీ మాట్లాడుతూ ప్రకృతి ఒడిలో పర్యావరణ హితంగా జీవించే గిరిపుత్రులకు అంతర్జాతీయ ఆదివాసీ గిరిజన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ప్రజలు మరియు కృత్రిమ మేధస్సు హక్కులను కాపాడుకోవటం, భవిష్యత్తుని రూపొందించడం అనే థీమ్తో ప్రపంచ గిరిజన దినోత్సవం జరుగుతుందని, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పారు. గిరిజన ప్రాంతాల్లోని భాష, సాహిత్యం, సంస్కృతి ఎంతో ప్రత్యేకమైనవని తెలియజేశారు.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా జువార్. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను ఆ, మనకు ఫార్మాట్ ఏంటంటే Indigenous people, artificial intelligence, defending rights, shaping futures. ఇది ఐక్యరాజ్య సమితి మనకు విడుదల చేసినటువంటి ఈ సంవత్సరానికి గాను ట్రైబల్స్కి సంబంధించినటువంటి థీమ్ అన్నమాట. సో ఈ థీమ్ ఆ, చాలా చక్కగా ఉంది, హాయిగా ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటున్నాం కదా. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అన్న ఈ కాన్సెప్ట్ని వాడి ఈ ట్రైబల్స్ అంటే మూల నివాసీలు, ఆదివాసీలు, ఆ, ప్రపంచానికి ఫస్ట్ పర్సన్ పీపుల్ ఒక ట్రైబే కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఏం కావాలి అని అంటే ఆ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుతూ ఈ యొక్క ఆమ్, ఆదివాసీల పొటెన్షియల్ బెనిఫిట్స్ ఏంటి, అలాగే వాళ్ళకున్న పొటెన్షియల్ థ్రెట్స్ ఏంటి, ఈ ఈ సందర్భంగా మనం ఒక ఆ, ఆలోచన అన్నది షేర్ చేసుకోవడం అన్నట్టు. అంటే ఏమవుతుందంటే పొటెన్షియల్ థ్రెట్ ఏంటి, వాళ్ళ మనుగడ, వాళ్ళ జీవన విధానానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏంటైతే ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడిన తర్వాత వాళ్ళ ఉనికిని, వాళ్ళ కల్చర్ని, వాళ్ళ సంప్రదాయాల్ని, వాళ్ళ భాషల్ని, వాళ్ళ పాటల్ని, మాటల్ని, ఆ, మళ్ళా వాళ్ళ ప్రావెర్బ్స్ని, వాళ్ళ చిన్న చిన్న సామెతల్ని ఎలా దాచుకుంటారు అన్నది కూడా ఒక మ- అద్భుతమైనటువంటి ఆలోచన అనమాట. ఎందుకనంటే ఈ టెక్నాలజీని వాడి దాన్ని మనం వాళ్ళు ఆ, ఒక డెవలప్మెంట్ గవర్నెన్స్ కింద వాడుకుంటే బాగుంటుంది అన్నది నా.